నమస్కారం. గురువుకు వందనములు. ఎవరు ఇతను గరికపాటి గారిని విమర్శించే అంత మునగాడా? ఈ మధ్య ఒక 3 రోజుల మునుపు ఒకరి వీడియో చూశాను. అతనెవరో గాని పద్మశ్రీ గరికపాటి నరసింహారావును ఉద్దేశించి ఓ తెగ వాగాడు. చూస్తే guruvulugarikapati గారి అనుభవం అంత ఉండదు అతని వయస్సు. మరి ఇతను వైకాపా పార్టీ తొత్తు అనుకుంటాను, లేక ఆ పార్టీ పెద్దల అండ చూసుకొని వాగి ఉంటారని అనుకుంటాను, లేక వైకాపా సోషల్ మీడియా బ్రోకర్ అని ఈ వీడియోను చూసిన వారంతా అంటున్నారు. ఇతనికి ఓ 4 చెంచాగాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయడానికి, పైసలు తీసుకోవడానికి. నిజానికి ఇతని ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నట్టు అనిపించింది నాకు. అతను గురువులను విమర్శించేటప్పుడు గురువులు వారి మొదటి భార్య గురించి ప్రస్తావన తెచ్చిందే మహా తప్పు. అది అతని వ్యక్తిగత జీవితం కదా. ఇక అతను వాగాడండి, బ్రాహ్మణులను దూరం పెట్టి అన్ని పనులు మనమే చేసుకోవాలని మునిపటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు చెప్పారని. కానీ బ్రాహ్మణులకు ఉమ్మడి andhrapradheshలో పెద్దపీట వేసింది నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. మరి చరిత్ర తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. పైసలు తీసుకుని స్క్రిప్ట్ చదివితే ముఖం మీద పేడ వేసుకోవడం మంచిదేనా? ఆ ఛానల్లో మాట్లాడిన అతన్ని అడుగుతున్నాను. ఇక guruvulugarikapati గారి రాజకీయం మాట్లాడుతారు అని వాగాడండి అతను. అతను కూడా భారతదేశ పౌరుడే కదా, మాట్లాడితే తప్పేముంది? అందులోనూ గత 5 సంవత్సరములు ప్రజలను స్వేచ్ఛగా తిరగనిచ్చారా ఆ వైకాపా మూకలు? andhrapradhesh రాష్ట్రాన్ని దోచుకున్నారు కదా. చేసిందంతా స్కామ్, ఒకటా రెండా? వారు చేసిన దానికంతా వారిని జైలులో పెట్టాలంటే జైళ్ళు చాలవు, వారి జీవితం చాలదు జైలు జీవితం గడపడానికి. దానినే మన guruvulugarikapati వారు సంవత్సర క్రితం నుండి మంచి పాలన జరుగుతూ ఉంది, ప్రజలు నెమ్మదిగా ఉన్నారని తన అభిప్రాయంను వ్యక్తం చేశారు. అందులో ఏముంది తప్పు? స్వేచ్ఛ ఎవరికైనా ఉంది కదా, ఎవరి మనోభావాలు వారిది కదా. దీనికి ఓ తెగ రెచ్చిపోయి గురువుగారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మాట్లాడారని, ముఖ్యమంత్రిని మెప్పించడానికి మాట్లాడారని గురువుల మీద నిందలు వేయడమేమిటి? వాడెవడో స్క్రిప్ట్ ఇస్తే వీడెవడో చదివేసి పైసలు తీసుకునేది సబబేనా?
మా గురువుల గారికి అది అవసరం లేదు. ఎవరిని మెప్పించి భత్యం గడుపుకోవాలని గురువులకేమీ లేదు. అందుకే స్క్రిప్టులు చదివేటప్పుడు ఆలోచించి చదవండి, వీడియోలు చేయండి, అంతేకాని పైసలకు కక్కుర్తి పడకండి. ఈ వీడియో మీకు నచ్చిన